స్వాభిమానమైనటువంటి హిందువులు.
విశేషంగా నామం చెప్పాలంటే లక్ష్మణ జానకి వేదసే రఘునాథ నీరాజనం సమర్పయామి. కరశుద్ధ్యర్థం ఆచమనీయం సమర్పయామి.
మహబూబ్నగర్ పట్టణం ఎంత పురాతనమైనదో ఆ తిరుమల దేవుని గుట్ట మీద ఉన్న ఆంజనేయ స్వామి కూడా అంత పురాతనమైనది. అటువంటి పురాతన ఆలయాలు మన పట్టణంలో అనేకం ఉన్నాయి. వాటన్నిటిని కూడా మన హిందూ సోదరులందరూ సంకల్పం తీసుకొని వాటికి పునర్వైభవం తీసుకురావాల్సిందిగా ఈ హనుమాన్ జయంతి సందర్భంగా మనందరం కూడా సంకల్పం తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ,
హనుమాన్ భక్తులం ఈరోజు ఈ దేశం యొక్క ధర్మాన్ని, సాంప్రదాయాన్ని కాపాడుకునే విధంగా ప్రతి ఊరిలో ఆంజనేయ స్వామి లేనటువంటి ఊరు ఉండదు, ఆంజనేయుడు లేనటువంటి గుడి లేనటువంటి ఊరు ఉండదు. కానీ కొన్ని చోట్ల దేవాలయాలకు ఎప్పుడో పాత దేవాలయాలు వాటికి పైన కూడా కప్పు కూడా లేకుండా కేవలం శిలలు మాత్రమే ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు ప్రతి ఊర్లో అటువంటి గుళ్ళన్నింటినీ కూడా మన హిందూ బంధువులందరూ కూడా రాముని గుడి కానీ, ఆంజనేయ స్వామి గుడి కానీ, శివుని గుడి కానీ, ఆ గ్రామంలో ఏ గుడి ఉన్నా ఆ గుడులన్నింటినీ కూడా మనం పునర్నిర్మాణం చేసి బ్రహ్మాండంగా మన ధర్మాన్ని, సాంప్రదాయాన్ని రక్షించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ,
శ్రీరామచంద్రుని ఆలయాన్ని నిర్మించుకొని చాలా మంది అక్కడ దర్శనం చేసి ఒక ట్రస్ట్ ద్వారా అతిపెద్ద ఆలయాన్ని నిర్మించుకొని మరి ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి దేవాలయాన్ని పూర్తి చేసుకొని శ్రీరామచంద్రునికి భక్తులైనటువంటి ఆంజనేయుని, ఆ ఆంజనేయ మహారాజు యొక్క ఈరోజు ఊరేగింపు మహా కార్యక్రమాన్ని మనం జరుపుకుంటా ఉన్నాం. ఎన్నో దైవ కార్యక్రమాలు చేసినాం. అటు తిరుపతి, ఇటు యాదాద్రి, అటు శ్రీరామచంద్రుడు, ఇంకా ఎన్నో ధార్మిక కార్యక్రమాలు మనం చేయాల్సి ఉంది. ప్రసిద్ధిగాంచినటువంటి మన్నెకొండ దేవస్థానం, టౌన్లో ఉన్నటువంటి ప్రతి ఆలయాన్ని కూడా మనం ఎంతో ఎంతో నిర్మాణం చేసుకున్నాం. ఇంకా భవిష్యత్తులో అందరం కలిసికట్టుగా ఐకమత్యంతో హిందూ ధర్మాన్ని కాపాడడానికి ఎలాంటి వివాదాలు లేకుండా, ఎలాంటి రాజకీయ దళ అనవసరమైనటువంటి లేకుండా అందరం కలిసికట్టుగా ఒక తాటిపై ఈ కార్యక్రమాలు నిర్మించుకొని చేయాలని, ఆ భగవంతుడు మనల్ని అందరినీ చల్లగా చూడాలని.
ఇప్పుడు మన భగవంతుడు ఆంజనేయ స్వామి, ఆయన భగవంతుడు శ్రీరాముడు, వాళ్ళందరూ కూడా భగవంతుడు దేవుళ్ళందరూ కూడా మనను కనికరించి దుష్ట శిక్షణలో శిష్ట రక్షణలో మనకు పూర్తి ఆశీర్వాదాన్ని అందించి మహబూబ్నగర్ నియోజకవర్గానికి దుష్ట శిక్షణ చేసి శిష్ట రక్షణ చేసి మనందరి కళ్ళల్లో ఆనందం నింపినటువంటి భగవంతునికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, దుష్టులకి ఇక తావు లేదు, దుష్టులు ఇక్కడ ఉండలేరు అని చెప్పి ఆయన నిలువెత్తు నిదర్శనంగా మనకందరికి కల్పిస్తూ రాబో కాలంలో కూడా రామునిది ఆంజనేయునిది దుష్టులను శిక్షించడంలో కీలక పాత్ర వాళ్ళ ఆశీర్వాదం మనందరికీ ఉంటుందని తెలియజేస్తూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.